రిటైర్డ్ పోలీస్ అధికారి వేధిస్తున్నదంటూ పోలీస్ అధికారి ఇంటి ముందు ఓ మహిళ ఆందోళనకు దిగిన ఘటన మణికొండ మున్సిపాలిటీ పరిధిలో చోటు చేసుకుంది. మౌలాలికి చెందిన ప్రశాంతి అనే మహిళ మణికొండ లక్ష్మీ కాలనీలో ఉదయ భాస్కర్ రెడ్డికి చెందిన ఓ అపార్ట్మెంట్ లో రెండు అంతస్తులను రెండు వేల ఇరవై రెండులో అద్దెకు తీసుకుని ఓ క్లినిక్ నడిపిస్తోంది. రెండు వేల ఇరవై ఏడు వరకు లీజ్ గడువు ఉండగా తనకు తెలియకుండా క్లినిక్ లో ఉన్న విలువైన వస్తువులు కనిపించకుండా పోయాయంటూ నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. లీజులు స్పందించకపోవడంతో బాధితురాలు సదరు ఇంటి ముందు ఆందోళనకు దిగింది. ఇంటి యజమాని ఉదయ భాస్కర్ రెడ్డి కావాలని ఇదంతా చేస్తున్నాడని తనకు న్యాయం చేయాలంటూ పోలీసులను కోరుతోంది.
ఇక్కడ సేవియర్ కేర్ హాస్పిటల్ బోర్డు ఉంటుంది, మీకు పాత ఫోటోలు కూడా పంపిస్తాం. ఫార్మసీ అన్ని ఇందులో ఉన్నాయి సార్. మొత్తం స్టాఫ్ని భయభ్రాంతులకు గురి చేసి ఎల్లగొట్టేశారు. నాకు అనారోగ్య కారణంగా నేను రాలేదు. నేను కేసు ఫైల్ చేశాను, సిపి గారికి కంప్లైంట్ ఇచ్చాను, హెచ్ఆర్సీ కంప్లైంట్ ఇచ్చాను సార్. మూడు ఫ్లోర్లు నాదే, మూడు ఫ్లోర్ల బోర్డులు అన్ని పూర్తిగా ధ్వంసం చేసేసారు. నేను కూడా సార్ తీసుకొచ్చి పెట్టిన సార్. హాస్పిటల్ పైన అంత వ్యవస్థ నడుపుతుంటే అక్రమంగా పూర్తిగా బోర్డులన్నీ ధ్వంసం చేసి తాళాలు వేసుకొని నా సామాన్ అన్ని ధ్వంసం చేసింది సార్. నిన్న నేను సిపి గారిని, హెచ్ఆర్సీని, అదేవిధంగా ఎస్సీ కమిషన్ అందరిని అప్రోచ్ అయినా అప్రోచ్ అయిన తర్వాత సార్ వాళ్ళు న్యాయం చేస్తామని అన్నారు. అన్ని ఎంక్వైరీ చేపిస్తున్న క్రమంలో నేను నిన్న వచ్చి చూసే వరకు పూర్తి అన్ని ఓపెన్ చేసి ఆఫీస్ ఓపెన్ చేసుకుని నేను నేను వెళ్ళి చూసే వరకు అందులో సామాన్ లేవు, ఏమీ లేవు. వారు దౌర్జన్యంగా నేను పైకి వెళ్ళింది గమనించి కింద గేట్లన్నిటికీ తాళాలు వేసుకొని నన్ను రాత్రి నుండి ఇక్కడ బంధించారు. వాళ్ళు వాచ్మెన్ అడుగుతుంటే మేడం తాళం వేసుకోమని. ఇచ్చినావా నువ్వు పంచనామా ఇచ్చినావా? వీళ్ళు సరిగ్గా ఉంటే ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఇచ్చిన అదే లెటర్ పంపించారు ఎస్సీ కమిషన్ నుండి కూడా లెటర్ పంపించారు.
మళ్ళీ ఏమైంది?
హలో, అదే తీసుకున్నారు ఆర్టీవీ ఆర్టీవీ మీకు రికార్డింగ్ పంపించిన. వీళ్ళు ఓపెన్ చేస్తారు. మణికంఠ అని ఒకడు ఉన్నాడు, వాడు మొత్తం క్లీన్ చేసిండు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.